ఈరోజు చెప్పబోతున్నటువంటి వాక్యము నేను ఎప్పటి నుంచో మరి చెప్పాలని ఆశపడుతున్నటువంటి విషయాలు. అయితే ఇది దేవుని బిడ్డలైనటువంటి వారు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా విని దీని ప్రకారము నడుచుకోవాలి. ఎందుకనగా మన జీవితంలో వస్తున్నటువంటి సమస్యలు, మన జీవితంలో వస్తున్నటువంటి ఇబ్బందులు, మన జీవితంలో వస్తున్నటువంటి రోగాలు అసలు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఈ విషయాలు మరి నేను తెలియచేయాలని ఆశపడుతున్నాను. దేవుడు మనలను హెచ్చరించాడు. దేవుడు ఎప్పుడు కూడా మనలను చేయమనే కోరతాడు. మనం ఏంటంటే అంతా ఆయన చూసుకుంటాడు, అంతా ఆయన చూసుకుంటాడు. కానీ అక్కడ కొన్ని విషయాలలో దేవునిని సేవించే విధానం విషయంలో కానీ మరి మన జీవితంలో ఏ విధముగా వస్తున్నటువంటి సమస్యలు ఎదుర్కోవాలనేటువంటి విషయంలో ప్రభులు వారు మనల్ని అనేక విషయాలలో వాక్య ప్రకారము అపోస్తుడైనటువంటి పౌలు ద్వారా అనేక హెచ్చరికలు మనకు చేశారు. హెచ్చరికలు అనేటువంటివి మనం పాటిస్తే మనం అపాయాల నుండి తప్పించుకుంటాం. కనుక ఈ రోజున నేను చెప్పబోయే అంశం ఏంటంటే సాతాను గురించి యేసయ్య చెప్పినటువంటి హెచ్చరికలు. మొట్టమొదటి హెచ్చరిక మనందరికీ అపవాదికి చోటీయకుడి. అపవాది అంటే ఐదో దగ్గర ఏమని రాసింది? సాతాను అని రాసింది. అపవాదికి చోటీయకుడి అని అపోస్తుడైనటువంటి పౌలు ద్వారా దేవుడు మనకి తెలియజేస్తున్నటువంటి మాట. అయితే అపవాదికి మనం ఎలా చోటిస్తాం? అబద్ధం ఆడి అపవాదికి మనం చోటిస్తూ ఉంటాం. అంతేకాదు, ప్రార్థన సరిగ్గా చేయకుండా అపవాదికి మనం చోటిస్తూ ఉంటాం. వాక్యము బాగా చదువుకోకుండా మరి మనం అపవాదికి చోటిస్తూ ఉంటాం. మన ప్రవర్తన ద్వారానే అపవాదికి మనం చోటిస్తూ ఉంటాం. చోటిచ్చినప్పుడు అదేం జరుగుతుందంటే అపవాది మన యొక్క జీవితంలోకి ప్రవేశిస్తుంది. అది ఏం చేస్తుందంటే మన ఇంటిలో ఉండి మనలను, మన జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తుంది. ఏ విధముగానైనా అది రావచ్చు. ఒక మిస్అండర్స్టాండింగ్ కానీ, ఒక అనారోగ్యము కానీ, ఒక కృంగుబాటు కానీ, ఇంకోటి ఆర్థికమైనటువంటిది కానీ ఏదో ఒకటి తీసుకుని వస్తుంది. కనుకనే అసలు దానిని ఎంటరే మన జీవితంలోనికి రానివ్వకూడదు.
ఆ తర్వాత మనం చూస్తే యేసు ప్రభులు వారు కూడా సిలువ మరణానికి వెళ్ళ క్రితం శిష్యులతో ప్రార్థన చేస్తూ ఏమన్నారు? మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి.
ప్రార్థన చేయండి.
మెలకువ అంటే అర్థం ఏంటి? జాగ్రత్తగా మన జీవితం ఎలా ఉంటుంది, నిజముగా నేను దేవునిలో నడుస్తున్నానా, దేవుని వాక్యములోనే నడుస్తున్నానా, నాతో పాటు నా ప్రభు ఉన్నాడా నాకు అండగా, నాతో పాటు నా దేవుడు ఉన్నాడా అనేటువంటి విషయములో మనం ఎల్లప్పుడూ మన జీవితాన్ని గమనించుకుంటూ ఉండాలి. మూడవది నిబ్బర బుద్ధి గలవారై ఉండండి. నాలుగోది ప్రభు శక్తిని, ప్రభు బలమును మనం ఆశ్రయించాలి. తర్వాత యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం అండి.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించుడి.
లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, ఎదిరించుడి.
దేవునికి లోబడండి మొదటిది హెచ్చరిక. రెండోది అపవాదిని ఎదిరించుడి. మనం అసలు న్యాయంగా గుండె మీద చేసుకుని మనం ఆలోచిస్తే మనం చేసేది ఏంటంటే అపవాదికి భయపడతాం. అమ్మో ఎండుమిరపకాయలు కదా, అపవాదికి మనం భయపడుతున్నాం, అట్ the same time దేవునికి లోబడట్లేదు. రెండు తప్పులు చేస్తున్నాం. రెండు తప్పులే మనం చేసేది. నిమ్మకాయకి భయపడేవాళ్ళు ఉన్నారు, పిల్లికి భయపడేవాళ్ళు ఉన్నారు, మంగళవారం ప్రయాణం చేయనటువంటి వారు ఉన్నారు, కింద పడితే కాగితాలు అనుకునేవాళ్ళు ఉన్నారా? ఉన్నారా? ముద్ద పెట్టుకొని మళ్ళా ఇలా అనుకునేవాళ్ళు ఉన్నారా? అమ్మో అది పెట్టకపోతే ఇది, గుమ్మం ఎలా పెట్టకపోతే అది అని అపవాది యొక్క తంత్రాలకు భయపడుతున్నాం మనం. అపవాదికి చోటు ఇవ్వడం అంటే అదేనండి. నీకు సత్యము తెలిసి కూడా నువ్వు చేస్తున్నావంటే అర్థం ఏంటంటే నువ్వు అపవాదికి భయపడుతున్నావు, దేవునికి లోబడట్లా. దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఏంటంటే లోక ఆచారాలు. దాని గురించి వాక్యం చూపించి మీకు నేను ఒకసారి వాక్యం మీకు వివరిస్తాను. కనుక చూడండి దేవుని బిడ్డలారా, అపవాదినేమో దేవుడు ఎదిరించమంటున్నాడు, దేవునికేమో లోబడమంటున్నారు. మనం ఏంటంటే అపవాది యొక్క ప్రిన్సిపల్స్ని భయపడి అమ్మో ఏం జరుగుద్దో, చీకటి పడిన తర్వాత ఆ మాటను బాకు ఏ పగలంటే ఏంటి, చీకటి అంటే ఏంటి. ఒకసారి నేను చాలా సంవత్సరాల కిందట ఢిల్లీ నుంచి వచ్చాను. వస్తే ఒక ఆవిడతో బందరు వస్తున్నాను. అప్పటికి ఆటోలు ఇంకా రాలా, రిక్షా ఎక్కువ వస్తున్నాను. నన్ను రిసీవ్ చేసుకుని బందరు తీసుకుని వచ్చారు. అని అంటే ఒక గృహంలో ఒక ఐస్ బాక్స్ కనపడింది నాకు, ఫ్రీజర్ బాక్స్ పెడతారు కదా, అది చూసి నేను అన్నాను, ఏంటి Machilipatnam లో ఫ్రీజర్ బాక్సులు వచ్చినాయా అన్న. అనగానే పక్కున్నటువంటి ఆవిడ ఒక ఎగిరి రిక్షాలోంచి కింద పడిపోయినంత పరిస్థితి పెట్టింది. ఏంటి ఆ మాట అంటున్నావేంటి, ఫ్రీజర్ బాక్స్ అంటున్నావేంటి, భయంకరమైన భయం గల మనిషి.
నేను వెంటనే అదేలే అడుగుతున్నాను అని చెప్పేసాను అన్నా నేను. అలాంటి విషయాలకు భయపడవలసిన పని మనకి లేదు. మేము ఎవరి డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళినా అసలు కాళ్ళు కూడా ఒక్కొక్కసారి కడగం, అదే బట్టలతో వెళ్ళిపోయి నా బెడ్ మీద నేను పడుకుంటాను. కాకపోతే జబ్బు కలిగినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే స్నానం చేయడం మంచిది, ఎందుకంటే జర్మ్స్ ఒకవేళ మనకి అంటుకుంటాయేమో అని. హార్ట్ అటాకులు చచ్చిపోయినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే అసలు ఏం అక్కర్లా, దానిలో ఎక్కడ కూడా దోషం ఉండదు. ఇవన్నీ కూడా లోకాచారాలు, లోక సంబంధమైనటువంటి విషయాలు. ఏదో జరిగిపోద్ది. ఆ మెమోరియల్ కార్డు తీసుకుని వస్తే చింపి బయట కిటికీ పక్కన పెడతారు. ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి కీడంతా మన ఇంట్లోకి రాకూడదని. అక్కడ అపవాదికి విపరీతంగా చోటిచ్చేస్తూ ఉంటారు, అది వచ్చి నెత్తి మీద కూర్చుని తాండవం ఆడుతూ ఉంటుంది. అవన్నీ కూడా జరిగేటువంటివి ఏమీ లేవు. ఇవన్నీ ఏంటంటే అపవాదికి, దాని తంత్రాలకు, దాని సిద్ధాంతాలకు మనం భయపడుతున్నాం. భయపడవలసింది ఎవరికి? దేవునికి. ఇక్కడ ఏంటంటే దేవునికి భయపడకుండా, దేవునికి లోబడకుండా మనం ఏం చేస్తున్నామంటే అపవాదికి ఆటోమేటిక్గా మన ప్రతి దినము కూడా ఏదో ఒక విధముగా మనము అపవాదికి చోటిస్తున్నాం. చేసేది క్రైస్తవులే ఇదంతా. దేవుడు ఎంత బాధపడుతున్నాడో ఒకసారి అర్థం చేసుకోండి దేవుని బిడ్డలారా. అపవాది తంత్రాలకు పడిపోవద్దు మీరు. అపవాదిని దేవుడు ఎదిరించండి అంటే దానికి లోబడినంతగా ఇంకెవ్వరికి కూడా మనం లోబడం. ఇక్కడ చూద్దాం వాక్యములో ఉన్నటువంటి వివరణ మనము చదువునాను మళ్ళా. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు
అప్పుడు అనండి అందరూ. అప్పుడు, అప్పుడే, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును.
వాడు మీ యొద్ద నుండి పారిపోవును, మీ యొద్ద నుండి పారిపోవును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అపవాది మీ వద్ద నుండి పారిపోవాలా, మీ దగ్గర తిష్టేసి కూర్చోవాలా? పారిపోవాలి. పారిపోవాలంటే ఏం చేయాలి? ఎదిరించమన్నాడు. ఎలా ఎదిరిస్తాం?
వాక్యం అనే కట్ట.
వాక్యం ఎత్తిపట్టి మాట్లాడాలి. ఏ సాతానా నా యొద్ద నుండి పొమ్ము, నేను ఈ క్రీస్తు బిడ్డను, క్రీస్తు రక్తములో కడగబడిన దానను, క్రీస్తు రెక్కల కింద నేను బ్రతుకుతున్నటువంటి దాను, నా జీవితంలో కానీ, నా కుటుంబానికి కానీ, నా బిడ్డల విషయంలో కానీ నీకేమాత్రము అధికారము లేదు, ఎక్కడి నుంచి వెళ్ళిపో నువ్వు అని మనం గద్దించాలి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామములో గద్దించాలి. నా ప్రభు నీ యొక్క కాళ్లను చితగ్గొట్టాడు, నీకేమాత్రము కూడా అధికారము లేదు, నేను క్రీస్తుకు చెందిన దానను, నేను క్రీస్తు బిడ్డను ఎదిరించాలి. అప్పుడు అనేటువంటి మాట బాగా అండర్లైన్ చేసుకోండి రెడ్ ఇంక్తో ఇంటికి వెళ్ళిన తర్వాత. అప్పుడు అంటే అప్పటి వరకు వాడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? నిన్ను వదిలిపోడు, నిన్ను వీడని నీడలాగా పట్టుకుంటాడు.
అందుకనే యాకోబు పత్రిక ద్వారా స్పష్టముగా దేవుడు చేస్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, అపవాదిని ఎదిరించండి, దేవునికి లోబడి ఉండండి, అప్పుడే సాతాను మీ యొద్ద నుండి పారిపోతాడు. వాక్యం అంటే భయము దానికి, వాక్యం అంటే అలజడి. వాక్యం ఎత్తిపెట్టి మాట్లాడుతుంటే అది మన యొద్ద నుండి నిలవలేదు. వాక్యములో అంత శక్తి ఉన్నది దేవుని బిడ్డలారా, కనుక ఎదిరించమని చెప్తూ ఉన్నాడు. తర్వాత ఈ స్పిరిచువల్ వార్ఫేర్ అంటే ఈ యొక్క ఆత్మీయ సంబంధమైనటువంటి పోరాటము యొక్క భూమి, యుద్ధ భూమి ఏంటో తెలుసా? ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు, పురాతన కాలంలో యుద్ధం జరుగుతున్నప్పుడు పలానా గ్రౌండ్స్లో అని అనౌన్స్ చేసేవాళ్ళు. ఇదివరకు చాలా నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు కదా. 10 గంటలకు స్టార్ట్ అవుద్ది, 1 గంటకు ముగించబడుతుంది, 1 గంట నుంచి 3 వరకు రెస్ట్, భోజనం చేస్తారు రాజులు, చక్కగా వీలుంటే రెస్ట్ చేసుకుంటారు, ఏనుగులకి గుర్రాలకి భోజనం పెడతారు, దాన్ని గడ్డేస్తారు, అంత చేసి అప్పుడు మళ్ళీ ఆ 3ంటికి మళ్ళీ సైరన్ మోగంగానే మళ్ళీ కత్తులు తీసుకుని యుద్ధం చేసేటువంటి ఇదివరటి కాలంలో. ఇప్పుడంతా వెనక నుంచి స్టాబింగ్ కదా. అయితే ఈ యొక్క వార్ఫేర్లో పలానా చోట అక్కడ ఆ యుద్ధం జరుగుద్దని ముందుగానే ఒక గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుంటారు. అయితే మనకున్నటువంటి ఆత్మీయ పోరాటములో ఆ గ్రౌండ్, ఆ యుద్ధ భూమి మరేదో కాదు, మన హృదయమే, మన హృదయమే, మన మైండే దేవుని బిడ్డలారా. ఇది కనపడనటువంటి యుద్ధము, ఎవ్వరికి కూడా కనపడదు ఇది. ఇది ఒక కనపడనటువంటి యుద్ధము. ఈ యుద్ధములో మనలను గెలిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అపవాదిని మనం ఎదిరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అపవాది మన యొద్ద నుండి పారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుకనే అనేక విషయాలు వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ హెచ్చరికలు మనము తీసుకోకపోతే మనకు చాలా నష్టం దేవుని బిడ్డలారా, చాలా నష్టం. అందుకనే ఎఫెసీలు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం చూద్దాం ఒక్కసారి. అద్భుతమైనటువంటి మాట. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు
శక్తిమంతునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకొనుడి.
ధరించుకొనుడి. అపవాది తంత్రాలను మనం ఎదిరించాలా? దానికి లోబడాలా?
ఎదిరించాలి,
ఖచ్చితంగా ఎదిరించాలి దేవుని బిడ్డలారా. ఎదిరిస్తే గెలుపు అన్ని విషయాలు మనదే. అది ఎంత రోగమైనా, ఎంత అప్పులున్నా, ఒక భార్య భర్తలు విడిపోయినా, ఒక కుమారుడు ఒక కుమార్తెకు సరైనటువంటి భవిష్యత్తు లేకపోయినా, ఏ విధమైనటువంటి కఠినమైన జటిలమైన సమస్య అయినప్పటికీ కూడా దానిని ఎదిరించుటకు దేవుడు శక్తినిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంతేకాదు ఏమంటున్నాడంటే ఇక్కడ చక్కని మాటలండి, చాలా బాగా అర్థం చేసుకోండి. ఈ యొక్క అపవాది తంత్రాలను ఎదిరించాలి మనం. ఎదిరించాలంటే ఏం చేయాలంటండి, దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ధరించుకొనుడి.
ఇది మనుష్యులకు కనపడేటువంటి ఆయుధాలు కాదు, ఈవెన్ మనకు కూడా కనపడనటువంటి ఆయుధాలు. కానీ అద్భుతమైనటువంటి ఆయుధాలు దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దాని పేరే సర్వాంగ కవచం. హల్లెలూయా. సర్వాంగ కవచం అంటే శరీరములో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్ట్ కూడా ఒక వెపన్ ఇచ్చాడు దేవుడు, ఒక యుద్ధ పరికరాన్ని ఇచ్చి ఉన్నాడు. అదేమనగా చదువుదాం ఇక్కడ అండి, స్పష్టముగా రాసి ఉన్నాడు దేవుడు. ఏలయనగా మనం పోరాడునది, చూడండి, గమనించండి, మనం పోరాడునది ఎవరితోనండి?
శరీరులతో కాదు,
శరీరులతో కాదు. మనం ఏమనుకుంటామంటే ఈ ప్రలానా వ్యక్తి నన్ను హింసిస్తున్నాడు, పలానా వ్యక్తి నన్ను బాధపడుతున్నాడు, పలానా వ్యక్తి నన్ను అవమానపరుస్తున్నాడు, పలానా వ్యక్తి నన్ను హింసిస్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ కానే కాదు. అది అపవాది వాళ్ళల్లో ప్రవేశించి వారి ద్వారా మాట్లాడుతూ ఉంటుంది. ఎంత మాట ఉందో తెలుసా అండి? బాధపడతాం. మాటలంటే మనకు ఖచ్చితంగా బాధ ఉంటుంది. నీతి నిజాయితీగా బతికేటువంటి వాళ్ళకి ఎవరన్నా మాటలంటే బాధ ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది, కృంగుబాటు ఉంటుంది. నన్ను కూడా సేవ విషయంలో అనేక మార్లు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. మనుష్యుల ద్వారానే వస్తాయి, సమస్యల ద్వారానే నీ యొద్దకు వస్తుంది, రోగాల ద్వారానే నీ యొద్దకు వస్తుంది. దాని యొక్క తంత్రాలను మనం ఎదుర్కోవాలనంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. ఒక పక్కన దేవుడిచ్చిన హెచ్చరికలను మనము పాటించాలి. సబ్ హెడ్డింగ్స్లో రెండవది ఏంటంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం. దేవుని యొద్ద నుండి ఆ సర్వాంగ కవచం మనం తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి, ఏంటది చూద్దాం, చదువున్నాను. శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధములగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహం అంట.
ప్రస్తుత అంధకార సంబంధుల లోకనాథులతోను ఆకాశం
చూడండి, ఒక్క దురాత్మ ఒక్కటి చాలు మనం గిలగిలగిలగిలాడడానికి. ఈ సమూహం మొట్టమొదటిగా ప్రధాన దూతగా సృష్టించబడిన ఆ సాతాను దేవుడు త్రోసివేసినప్పుడు ఆ యొక్క సాతానుతో పాటు కొన్ని దూతలు కూడా వచ్చేసి వీళ్ళందరూ ఒక సమూహముగా ఉండి ఈ సమూహం యొక్క టార్గెట్ ఏంటంటే మనమే. మనం పోరాడునది ఎవరితో అంటండి? ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులు.
లోకనాథులతోను
అందుకనే దేవుడు ఏమంటాడంటే అవిశ్వాసులతో మీరు విజ్యోడుగా ఉండబాకండి. అంటే అర్థం ఏంటంటే మీరు అవిశ్వాసులతో ఉన్నప్పటికీ, అన్యులతో మీరు ఉంటున్నప్పటికీ కూడా నీ యొక్క భక్తి వాళ్ళకి తెలియజేయాలి, కానీ వాళ్ళ యొక్క భక్తి నిన్ను అంటించుకోకూడదు. అది మనం చేయవలసింది. కనుక ఈ యొక్క దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము ధరించుకోవాలి. చదవండి అమ్మ, అదేంటిదో.
అందుచేతను ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్టు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏంటా సర్వాంగ కవచము? ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి రాయబడి ఉంది. ఎలా అనగా మీ నడుమునకు సత్యము, మీ నడుమునకు సత్యము అనే దట్టి.
సత్యం.
సత్యం అంటే ఏంటి? సత్యానికి ఆపోజిట్ ఏంటి? అసత్యం. అసత్యం అంటే ఏంటి? అబద్ధం. ఎంత ఈజీగా ఆడేస్తామండి అబద్ధాలు. చూడండి, మొట్టమొదటి పాయింట్లోనే మనం పడిపోతాం. ఎంత ఈజీగా అబద్ధాలు ఆడతారంటే చెప్పదు. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావనంటే ఈ యొక్క ఆయుధం నీ దగ్గర లేనట్టే లెక్క, అపవాదికి నువ్వు చోటిస్తున్నట్టే లెక్క. ఈజీ, ఎంత ఈజీ అయిపోయిందంటే ఎక్కువగా దేవుని బిడ్డల దగ్గర మరీ ఎక్కువైపోయింది. అబద్ధం అనేటువంటిది మన దగ్గర నోటి నుండి రావడానికి వీలు లేదు. నడుమునకు సత్యం అనే దట్టి కట్టుకోండి. నువ్వు సత్యముగా నువ్వు ఉండాలి, అబద్ధం ఆడకుండా నువ్వు బ్రతకాలి. చిన్న చిన్న వాటికి కూడా అబద్ధాలు, చిన్న చిన్న వాటికి కూడా అబద్ధాలు. అలా అనుకోండి పెద్ద వాటికి ఆడొచ్చా అని మీరు అంటారేమో, దేనికి కూడా మనం ఆడకూడదు అబద్ధం అనేటువంటి. మనం ఆడుతున్నామంటే ఆ ఆయుధం మనకి లేనట్టే. ఆయుధము లేకపోతే మనం ఏమవుతామండి? ఓడిపోతాం, ఓడిపోతాం. తర్వాత చదవండి నాన్న. నీతి అని మైమరుపు తొడుగుకొనుడి. మైమరుపు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక బలమైనటువంటి లోహముతో చేయబడినటువంటి ఒక కవచము. సర్వచదుమ సత్యమనే దట్టి కనుకొని నీతి అని మైమరుపు తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వల్లైన సిద్ధ మనస్సు, సమాధాన సువార్తమైన సిద్ధ మనస్సు.
పాదములకు సమాధానం సిద్ధ మనస్సును
పాదాలకు సువార్త మనం చెప్పుటలో అనేటువంటి ఒక ఆయుధం మనము పెట్టుకోవాలి. జోడు తొడుగుకొని, చెప్పులకు జోడు తొలుక్కొని మనము నిలవబడాలి. ఆ జోడు ఎలా ఉంటుందంటే మీరు చూసారో లేదో, ఫింగర్స్కి అంటే ఆ పాదముల ఫింగర్స్కి ఇట్లా కవర్ చేసి ఉంటుంది. ఇదా వరకు రోజుల్లో రాజులు వేసుకునేటువంటి మీకు జ్ఞాపకం వస్తే అది జ్ఞాపకం వస్తుంది. ఫింగర్లకు దెబ్బ తగలకుండా ఒక ఇట్లా కవర్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ రకమైనటువంటి పాదములకు సమాధాన సువార్తను సిద్ధ మనసు తోడుకునేటువంటి జోడు మనం తొడుక్కొని మనము నిలవబడాలి. ఇవన్నీ
విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
కాక వీటితో పాటు ఇంకేముండాలి?
విశ్వాసం.
హల్లెలూయా.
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 ఎంత అద్భుతమైనటువంటి డాల్ అండి ఇది. డాల్ అంటే ఏంటో తెలుసా మీకు? డాల్కి ఏంటంటే ఒక కవర్ ఉంటుంది ఇట్లా పట్టుకోవడానికి. ఇదివరకు ఇత్తడి క్యానుల్లో కానీ లేదంటే ఒక స్టీల్ క్యానుల్లో కానీ మీరు జ్ఞాపకం పెట్టుకోండి, క్యాన్కి పైనే ఉంటుంది, ఇలా తీసేది ఉంటుంది కదా, సేమ్ అలాంటిదే. అది ఇట్లా పట్టుకుంటాం, ఆ ఎదురుంగ వచ్చినటువంటి బాణము కానీ ఒక ఖడ్గము కానీ మన మీదకి వస్తే దాన్ని వెంటనే దాన్ని ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ దెబ్బ దేని మీద పడుతుంది?
డాలుపై.
విశ్వాసం అనేటువంటి డాలును మనం పట్టుకోవాలి. తర్వాత దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, ఈ ఆయుధాలన్నీ మనకు ఉండాలి. దుష్టుడి యొక్క అగ్ని బాణములు, అసలు దుష్టుడు మన వైపు చూస్తేనే మనం కంగారు పడిపోవాల్సిందే. దుష్టుడు కళ్ళు మన మీద పడినాయి అంటే మనం అలర్ట్ అవ్వాల్సిందే. అంతేకాదు, వాడి దగ్గరంట బోల్డ్ అనేటువంటి అగ్ని బాణాలు ఉన్నాయంట. ఆ ఒక్క బాణం వేస్తే చాలు మనం తగలడిపోవడానికి. దాని కళ్ళు మంచివి కాదండి, చాలామంది అంటుంటారు దాని కళ్ళు మంచివి కాదండి, తగలబడిపోవడమే. పొద్దున్నే వాళ్ళ మొహం చూసేమంటే రక్తం కళ్ళు చూస్తామండి అంటుంటారు. ఇవన్నీ ఏంటంటే ఆయుధాలు లేనటువంటి వారు పలికేటువంటి మాట. దుష్టుని యొక్క అగ్ని బాణాలు, బోళ్ళని బాణాలు ఉన్నాయి, ఒకటి కాకపోతే ఇంకోటి, ఒకటి కాకపోతే ఇంకోటి, ఒకటి కాకపోతే ఇంకోటి వేస్తానే ఉంటాడు. ఎన్నిసార్లు వేసినప్పటికీ కూడా నువ్వేం చేయాలంటే విశ్వాసం అనేటువంటి డాలుతో దానిని నువ్వు ఎదుర్కోవాలి. ఒకటి ఆర్పేసాంలే, రెండోది కూడా ఆర్పేసాం సక్సెస్ఫుల్గా, మూడు కూడా ఆపేశానండి అని రిలాక్స్ అయ్యారా, నాలుగోది తెస్తాడు అపవాది. జాగ్రత్త, చాలా ఉన్నాయి అగ్ని బాణాలు. ఒక్క బాణం వేస్తే చాలు మన యొక్క జీవితం తగలబడిపోవడానికి, మన కుటుంబం తగలబడిపోవడానికి, మన బిడ్డల భవిష్యత్తు తగలబడడానికి. దేవుని బిడ్డలారా, అగ్ని బాణాలు అపవాది దగ్గర అనేక ఉన్నవి. అవన్నీ మనం ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా విశ్వాసం అనేటువంటి డాలును మనము పట్టుకోవాలి. అప్పుడు మనం ఏంటంటే ఆర్పేటువంటి శక్తిమంతులు అవుతాం, అప్పుడు అవుతాం అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇంత వాక్యములో మన యొక్క ప్రయత్నం ఎంత కనపడుతుందండి? ఎంత కనపడుతుంది? మన ప్రయత్నాలు ఎంత కనపడుతున్నాయి? చాలా కనపడుతున్నాయి దేవుని బిడ్డలారా. మరియు రక్షణ అను శిరస్త్రాణము మనకందరికీ ఉన్నది. అది రక్షణ అను శిరస్త్రాణం అంటే హెల్మెట్.
హెల్మెట్ తల మీదకు ఏదన్నా వచ్చి ఆ దెబ్బ కానీ, ఒక రాయి కానీ, ఒక కత్తి కానీ. రక్షణనే శిరస్త్రాణము, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ ఖడ్గము, దేవుని వాక్యం అనేటువంటి ఖడ్గము. ఈ ఖడ్గము వాక్యం ఏమని చెప్తుందంటే రెండంచెలు కలిగినటువంటి దాన్ని యిర్మీయా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఈ వాక్యం అనే ఖడ్గం అంట రెండంచెలు వైపు, రెండు వైపులు పదును కలిగినటువంటిది. ఈ యొక్క ఖడ్గమును మనము ఏం పట్టుకోవాలి? చేత పట్టుకోవాలి. చూసారండి ఎంత పోరాటము, ఎంత పోరాటం చూసారా? ఈ పోరాడుతూనే ఉండాలి మనం. అయితే పోరాడుతున్నప్పుడు మనకు సహాయం చేసేది దేవుడు, మనల్ని గెలిపించేది కూడా దేవుడే. హల్లెలూయా, ప్రభు నామమున మహిమ కలుగును గాక. అయితే మనం కాముగా కూర్చుని అన్ని నువ్వే చేసుకున్న ఆయన అని అంటే గనక అవ్వదు. నువ్వు ఆటో ఎక్కి ఆటో వాడిని నడపమంటావా, నేను నడుపుతానంటావా? అన్నీ మనం చెయ్యాలి. కానీ వీటన్నిటిలో దేవుని సహాయము, దేవుని తోడ్పాటు, దేవుని నడిపింపు, దేవుని కాపుదల, దేవుని యొక్క సంరక్షణ మనకున్నదనేటువంటి విషయం మనం మర్చిపోవద్దు. ఇన్ని మనము చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఆత్మ ఖడ్గము, వాక్యమనే ఆత్మ ఖడ్గము ధరించుకొని మనము ముందుకు సాగాలి. ఇంత పోరాటం మనం పోరాడుతుంటే అపవాది మన యొద్దకు వచ్చి ఏం మాత్రము కూడా మనలను ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఎట్లా ఎక్కడ ఒకటి తప్పినా సరే, ఒక్క విషయంలో మనం బలహీనముగా ఉన్నప్పటికీ, ఒక్క విషయంలో మనము నిర్లక్ష్యముగా ఉంటే అపవాది మనలను చాలా ప్రాబ్లంలోకి తీసుకుని వస్తుంది. కనుక సాతాను గురించి చేసినటువంటి యేసయ్య హెచ్చరికలను మనం ఎప్పుడు కూడా మన మనసులో ధ్యానం పెట్టుకుందాం. మొట్టమొదటిది ఏంటండి? అపవాదికి చోటు ఇయ్యొద్దు. రెండోది, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మూడోది, నిబ్బర బుద్ధి గలవారై ఉండండి. నాలుగోది, ప్రభు శక్తిని, ప్రభు బలమును మనం ఆశ్రయించాలి. ఐదు, దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. తర్వాత సర్వాంగ కవచమును మనము ధరించుకోవాలి. ఇవన్నీ కనుక మనం చేస్తే అపవాది మనల్ని చూసి ఏం చేస్తాడు? పారిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధముగా వాక్యం విన్న ప్రతి బిడ్డకి దేవుడు ఆ సర్వాంగ కవచమునిచ్చి సాతాను తంత్రాలను ఎదుర్కొనే శక్తిని ఆ ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. Amen, amen, amen.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాపాలను క్షమించే, పాపిని పవిత్రపరచే, పాపాలను క్షమించే, పాపిని పవిత్రపరచే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే, మనసుకు నెమ్మదినిచ్చే, రోగికి స్వస్థతనిచ్చే, మనసుకు నెమ్మదినిచ్చే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. దురాత్మలను పారద్రోలే, దుఃఖితులను ఆదరించే, దురాత్మలను పారద్రోలే, దుఃఖితులను ఆదరించే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగిన, మృతులను లేపగలిగిన, సృష్టిని శాసించగలిగిన, మృతులను లేపగలిగిన యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే, పరలోకానికి చేర్చే, పాతాళాన్ని తప్పించే, పరలోకానికి చేర్చే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.